హలో అండి, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. మూవీస్లో యాక్ట్ చేయాలి, మూవీస్లో కనిపించాలి, మనం పెద్ద థియేటర్లో మనల్ని మనం స్క్రీన్ పైన చూసుకోవాలి అని చాలామందికి ఉంటుంది. కానీ అందరికీ అవకాశాలు రాక చాలామంది అలాగే ఉండిపోతూ ఉంటారు. సో ఈ కోరిక నెరవేర్చుకోవడానికి పులివెందుల మహేష్ గారు మనకి ఒక ఛాన్స్ అయితే ఇస్తున్నారు. అతని ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. డౌట్ ఉంటే మొత్తం ఒకసారి తన రీల్స్ అన్నీ చూసారంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైపోతుంది. ఇదేమి ప్రమోషన్ వీడియో కాదండి. ఈ మూవీలో నేను, చిన్నోడు, పెద్దోడు ముగ్గురం కూడా చేస్తున్నాము. మహేష్ గారు సిక్స్ ఇయర్స్ హైదరాబాద్లో ఛాన్స్ కోసం చాలా స్ట్రగుల్ చేశారు. అలా ఎవరికి ఇబ్బంది కాకూడదు అనేసి మన ఏరియాలో, అంటే మన రాయలసీమ సైడ్ ఉన్న వాళ్ళకి అందరికీ ఛాన్స్ ఇవ్వాలి, కష్టపడకూడదు ఎవరు అనేసి ఒక ప్రాజెక్ట్ తను ఒక స్టోరీ రాసుకొని ప్రొడ్యూసర్ కోసం వెతికారనమాట. అందరికీ కొత్త వాళ్ళకే నేను ఛాన్స్ ఇస్తాను అనేసి. కానీ ప్రొడ్యూసర్స్ ఎవరు ముందుకు రాలేదు. కొత్త వాళ్ళతో అయితే మాకు అమౌంట్ రిటర్న్ వస్తుందా రాదా, మేము చెయ్యము అన్నారనమాట. సో అందుకనేసి తను ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు, క్రౌడ్ ఫండ్ మూవీ అనేసి. తన సినిమాలో ఒక వెయ్యి మంది ఆర్టిస్టులు కావాలి, రైటర్స్ కానీ, సింగర్స్ కానీ, డాన్సర్స్ కానీ, యాక్టింగ్ కానీ ఏది ఉంటే అది వెయ్యి మందితో కలిపి సినిమా తీయాలని. ఈవెన్ హీరో హీరోయిన్తో సహా వెయ్యి మంది అవుతారనమాట. వెయ్యి మంది, తన బడ్జెట్ వన్ క్రోర్, ఒక కోటి రూపాయలు అవ్వాలి అంటే వెయ్యి మంది పది పదివేలు వేసుకుంటే కోటి అయిపోతుంది. సో మన సినిమా మనమే తీసుకుందాము అనేసి ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. అది నేను ఇన్స్టాలో రీల్ చూసి ఇంట్రెస్ట్ నాకైతే జెన్యున్ అనిపించింది. ఇదేం ప్రమోషన్ వీడియో కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను. నేను కూడా మీలాగే ఇన్స్టాలో రీల్స్ చూసి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని జెన్యున్ అనిపించి నేను పే చేశాను. చిన్నోడు, పెద్దోడు, నేను ముగ్గురు ఉన్నామన్నమాట తన సినిమాలో. ఆ టెన్ థౌజండ్ కూడా అందరితో కట్టించుకోరు. ఫస్ట్ వాళ్ళకి ఫొటోస్ పంపాలి. వాళ్ళు రీల్లో ఇచ్చిన నెంబర్స్ టూ నెంబర్స్ మాత్రమే ఉంటాయి. ఒకటి సార్ది పర్సనల్ నెంబర్, ఒకటి ఆఫీస్ నెంబర్ ఉంటుంది. వాటికి మనం ఫొటోస్ పంపించాల్సి ఉంటుంది. ఏదైనా వీడియోస్ మనం యాక్టివ్గా ఉంటే చిన్నది ఒక్క వీడియో పెట్టాల్సి ఉంటుంది. ఇంకా హైట్ డీటెయిల్స్, ఊరు ఇవంతా ఇవ్వాలి. వా మనకు బాడీ లాంగ్వేజ్కి తగ్గ రోల్ ఉంది, మనకు ఆ టాలెంట్ ఉంది అనుకుంటేనే వాళ్ళు పే చేయించుకొని ఛాన్స్ ఇస్తారు. లేదు అంటే చెప్పేస్తారనమాట. అలా కాకుండా మాకు యాక్టింగ్ స్కిల్స్ లేవు, కానీ మేము జస్ట్ స్క్రీన్లో కనిపిస్తే చాలు, అది ఇష్టం మాకు పెద్ద స్క్రీన్లో చూసుకోవడం అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా పే చేసుకోవచ్చు. వాళ్ళని డైలాగ్స్ ఏం లేకున్నా బాబాయ్ గానో, పిన్ని గానో, అత్తగానో, రిలేటివ్స్ గానో అలా నిలబెట్టేది కూడా ఉంటుందన్నమాట. సో మన ఇంట్రెస్ట్ని బట్టి మనం చేసుకోవచ్చు దాంట్లో.
ప్రతి సిటీలో ఆడిషన్స్ అయితే పెట్టారు మన సైడ్ అంతా. కర్నూలు, అనంతపూరు, తాడిపత్రి, కడప ఇవంతా జరిగాయి. కడపలో ఆడిషన్స్ జరిగినప్పుడు నేను, చిన్నోడు, పెద్దోడు వెళ్ళాము. మేము ఓకే పర్లేదు చేస్తున్నారు బాగానే అని సెలెక్ట్ అవ్వడం వల్లే పే చేసాము. అలా ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే తొందరగా వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి చేసుకోవచ్చు పేమెంట్. ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ జూలై ఈ మంతే ట్వంటీ ఫస్ట్కి మూవీ స్టార్ట్ అయిపోతుంది షూటింగ్. మీకు జస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేసే టైం ఉంది చేసుకోవడానికి. నేను ముందే పెట్టిండాల్సింది వీడియో, నేను అంత అనుకోలేదు. సో ఇంకా వచ్చేస్తారులే ఎక్కువ మంది అనుకున్నా. ఇంకా కొన్ని క్యారెక్టర్స్ పెండింగ్ ఉంది, ఛాన్స్ ఉంది ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే అని చెప్పారనమాట. సో అందుకు వీడియో పోస్ట్ చేస్తున్నాను. చాలామందికి డ్రీమ్ థియేటర్లో వాళ్ళని చూసుకోవాలనేసి అది క్లియర్ చేసుకోవచ్చు. ఇక టెన్ థౌజండ్ పేమెంట్ అంటారా, మూవీ థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత మన టెన్ థౌజండ్ మనకు రిటర్న్ చేసేస్తారు, ఇది పక్కా. పులివెందుల మహేష్ సార్ ఇప్పుడు సినిమా తీస్తున్నారు అని చెప్తున్నాను కదా, అతనేమి కొత్త కాదు ఫీల్డ్కి. తను ఆల్రెడీ మూవీ చేసి థియేటర్లు నలభై థియేటర్లలో రిలీజ్ కూడా అయింది. మా ఊరి సినిమా అని యూట్యూబ్లో కొట్టండి, ట్రైలర్ వస్తుంది. రిలీజ్ కూడా అయిపోయింది, హిట్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు త్రీ మూవీస్ ఆల్రెడీ షూటింగ్స్ జరుగుతున్నాయి. ఇంకా ఆ త్రీ మూవీస్ కాక ఐదో మూవీ ఇప్పుడు తన ప్రాజెక్ట్ ఓన్గా ఆ డైరెక్షన్లో తీస్తున్నారు, హీరోగా అండ్ డైరెక్టర్గా. సో ఇన్ని చేతిలో ప్రాజెక్ట్స్ ఉండి కూడా సక్సెస్ఫుల్గా వెళ్తూ కూడా అందరి గురించి ఆలోచించి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. ముఖ్యంగా మన సైడ్ వాళ్ళకి, హైదరాబాద్ వరకు వెళ్ళి మనం పోరాడి ఛాన్సులు తెచ్చుకోలేక డిసప్పాయింట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆ బాధ మన సైడ్ వాళ్ళు పడకూడదు అనేసి ఇలా ప్రొజెక్ట్ చేస్తున్నారనమాట. ఆల్రెడీ జబర్దస్త్ లాంటిదే ఒక్క ఛాన్స్ అనేది కూడా యూట్యూబ్లో షో నడుస్తుంది. అందులో కూడా ఎవరికైనా సరే వాళ్ళకి టాలెంట్ ఉంటే, కామెడీ టాలెంట్ ఉంటే అందులో కూడా వాళ్ళు ఛాన్స్ ఇస్తున్నారు. సో ప్లాట్ఫామ్ మంచిగా టాలెంట్ ఉన్న వాళ్ళకి గ్రో అవ్వడానికి మంచి ప్లాట్ఫామ్ ఆల్రెడీ క్రియేట్ చేశారు. థర్టీ మంది స్టాఫ్తో ఎడిటింగ్ వర్క్, ఆఫీస్ అంతా ఉన్నాయన్నమాట పులివెందుల్లో. నేను మొత్తం డీటెయిల్స్ కనుక్కున్న తర్వాతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీరు కూడా నేను చెప్పానని కాకుండా, గుడ్డిగా అని కాకుండా, మీరు కూడా ఇన్స్టాగ్రామ్ మొత్తం ఐడి ఇస్తాను నేను డిస్క్రిప్షన్లో, చూసుకునేసి తెలుసుకున్న తర్వాతే మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు జాయిన్ అవ్వచ్చు, లేదంటే లేదు. ఇది బలవంతం చేసేది కాదు, ఏమీ కాదు. ఇప్పటికే మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, ఈ నెల ఇరవై ఒకటి షూట్ స్టార్ట్ అవుతుంది అన్నారు, మరేంటి అప్పుడే షూటింగ్వి ఫొటోస్ వీడియోస్ పెట్టేస్తున్నారు, మేకప్ చేయించుకుంటున్నారు అనుకోవచ్చు. ఇది యాక్చువల్గా ఆ మూవీ కాదు, ఇది మహేష్ సార్ ఆల్రెడీ త్రీ మూవీస్లో హీరోగా చేస్తున్నారు, ఇప్పుడు షూటింగ్స్ జరుగుతున్నాయని కదా. ఆ మూవీస్లోకి ఒక మూవీ thank you reminder అనే మూవీలో ఒక క్యారెక్టర్ ఉంది, చేస్తారా అని కాల్ చేశారనమాట. కడపలో షూటింగ్స్ జరుగుతున్నాయి టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి. సో కడపలో అందుబాటులో ఉన్న వాళ్ళనే పెట్టుకున్నారనమాట. అప్పటికప్పుడు కాల్ చేశారు. సో చేస్తాం సార్ అని చెప్పి వెళ్ళాము, కాబట్టి అందులో ఛాన్స్ వచ్చింది.
అందులో <laughs> మా క్యారెక్టర్ దయ్యాల క్యారెక్టర్ అనమాట. దయ్యం పడుతుంది మాకు. సో థియేటర్లో చూడొచ్చు ఏం స్టోరీ ఏంటి, దయ్యము ఇవంతా ఏంటి అనేసి ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇది ఫ్రాడ్ ఏమీ కాదు, జెన్యూన్ అనమాట. వాళ్ళు ప్రాపర్గా మీరు చూసుకునేసే డబ్బులు పే చేయాలి అనుకుంటే అన్ని డీటెయిల్స్ కనుక్కునే చేయొచ్చు. నేను పే చేసిన మూవీ వేరు, కానీ వాళ్ళు కడపలో ఉన్న వాళ్ళు ఎవరు అని చూసేటప్పుడు మేము అప్లికేషన్స్ ఇచ్చి ఉంటాం కదా, సో మేము గుర్తు రావడం వల్ల మాకు కాల్ చేసి మరీ పిలిచి ఈ మూవీలో కూడా ఛాన్స్ ఇచ్చారు. సో చాలా మంచిగా రెస్పెక్ట్ కూడా చాలా లేడీస్కి గర్ల్స్కి మొత్తం షూటింగ్లో కూడా చాలా బాగా చూసుకుంటారు. అట్లా ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. మీరు ఒకసారి వాళ్ళతో మాట్లాడి డైరెక్ట్గా తర్వాతే డెసిషన్ తీసుకోవచ్చు కనుక్కున్నాక. లేదు ఆఫీస్కి వెళ్ళి చూసుకోవచ్చు, పులివెందుల్లో ఆఫీస్ ఉంటుంది, డైరెక్ట్ అక్కడికి వెళ్ళి కూడా పే చేసి స్లిప్ తీసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు, నేను రికమెండ్ చేస్తున్నానని కాదు. మీరు మీ సొంతంగా కనుక్కొని ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే మీరు డిసైడ్ చేసుకొని పేమెంట్ చూసుకునేసేయండి. వేరే నెంబర్స్ నుంచి కాల్ వచ్చి ఈ నెంబర్కి పే చేయండి అంటే మాత్రం చేయొద్దు. ఇన్స్టాగ్రామ్లో ఉన్న రీల్స్లో టూ నెంబర్స్ మాత్రమే ఉంటాయి. మహేష్ సార్ది పర్సనల్ నెంబర్ ఒకటి, ఆఫీస్ నెంబర్ ఒకటి. ఆ రెండింటికి మాత్రమే మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టుకునేసేయండి. ఇంకా వేరే నెంబర్స్ నుండి ఫోన్స్ వచ్చి మీరు ఈ నెంబర్కి పంపించాలి అని చెప్తే కూడా చెయ్యకండి. సో గుంపు చూడండి, సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఉన్నాం లేడీస్ దయ్యాలము. <laughs> అల్లరల్లరి దయ్యాలు ఈ మూవీలో. కామెడీ ఉంటుంది, హారర్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది మూవీ. ఇది రిలీజ్ టైంకి నేను వీడియోస్ ఇంకా కూడా కొంచెం సీక్రెట్గా పెట్టమన్నారు స్టోరీ కానీ ఇది, అందుకే నేను ఎక్కువ అప్లోడ్స్ పెట్టట్లేదు వీడియోస్. ఇప్పుడు ఈ ఈ మూవీ గురించి ఛాన్స్ గురించి అందరికీ చెప్పడానికి మాత్రమే ఈ షూట్స్వి కొన్ని పెట్టడం జరిగింది. సో ఎక్కువ మూవీ పెట్టొద్దు అని ఆల్రెడీ మాకు డైరెక్టర్ సార్ చెప్పారు. మూవీ రిలీజ్ టైంకి నేను ఖచ్చితంగా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, ఎలా జరిగింది ఏమి షూట్స్ అంతా కూడా. సో ఇది అండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా అవసరం అనిపిస్తే, అంటే ఇంకా ఎవరైనా సినిమాల్లో ఇంట్రెస్ట్ ఉన్నారు అనిపిస్తే మూవీ షేర్ చేయండి వీడియో.